కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ వామపక్షాలు, కార్మిక, రైతు సంఘాల ఆధ్వర్యంలో కడప ఆర్డీవో కార్యాలయం వద్ద కార్మికులు ధర్నా బాట చేపట్టారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే లేబర్ కోడ్స్ను రద్దు చేసి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ రంగ పరిశ్రమలను పరిరక్షించి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ రద్దు చేయాలన్నారు. ఇంకా ధర్నా గురించి మరింత సమాచారాన్ని మా ఉమ్మడి కడప జిల్లాల ప్రతినిధి షబ్బీర్ మరిన్ని వివరాలు అందిస్తారు.
కడప ఆర్డీఓ కార్యాలయం వద్ద ఆందోళన బాట చేపట్టారు. ప్రస్తుతం ఈ ఆందోళన గురించి మనతో మాట్లాడడానికి కార్మిక సంఘాల నాయకులు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ ఆందోళన కార్యక్రమం ఎందుకు చేపట్టారు? ప్రధానంగా మీరు కేంద్ర ప్రభుత్వాన్ని ఏమైనా డిమాండ్ చేస్తున్నారు?
దేశంలో కేంద్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, కర్షక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న దానికి నిరసనగా దేశవ్యాప్తంగా ఈ రోజు అన్ని ప్రాంతాలలో నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఈరోజు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలని, కార్మికులకు గొడ్డలు పెట్టు లాంటి నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలని చెప్పేసి, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, స్కీమ్ కార్మికులందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, కడపలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి రోజు దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. అందులో కడపలో కూడా నిర్వహిస్తా ఉన్నాం. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ఈ దుర్మార్గ ప్రభు దుర్మార్గ విధానాలు విడనాడాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే కార్మికులకు సంబంధించి కనీస వేతనం అమలు పరుస్తామని చెప్పినారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పునరుద్ధరిస్తామని చెప్పినారు. క్లైములన్నీ పరిష్కరిస్తామని చెప్పినాడు చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా కారు కూతలు కూసినారు ఎలక్షన్లలో. కానీ ఆ కూతలన్నీ కూడా నిలబెట్టుకోలేనటువంటి దశలో ఈరోజు కొట్టుమిట్టాడుతున్నట్టు కూటమి నాయకులారా మేల్కొనండి. కార్మికుల కనీస వేతనం ఇంతవరకు ఫిక్స్ చేయలేదు. సంవత్సరం అయితా ఉంది. డెబ్బై మూడు షెడ్యూళ్లలో పనిచేసేటువంటి కార్మికులకు సంబంధించి లక్షలాది మంది కార్మికులకు లక్షలాది రూపాయలు పెండింగ్ లో ఉన్నాయి. వాటిని కూడా ఈ రోజు అమలు పరచాల్సినటువంటి, నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ఉన్నది. అదే సందర్భంలో కడపలో మహానాడు నిర్వహిస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు ఆర్భాటంగా. మాకేం అభ్యంతరం లేదు, ఎవరికి అభ్యంతరం లేదు. కానీ కడప ఉక్కు ఫ్యాక్టరీ కోసం ఉద్యమం చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులారా, ఉద్యమం చేసినటువంటి నిరాహార దీక్ష చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులారా, ఈ కడప జిల్లాలో మహానాడు నిర్వహించుకునే ముందు ఉక్కు ఫ్యాక్టరీ పైన నిర్ణయం ప్రకటించాలా, ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటుకు సంబంధించినటువంటి కార్యాచరణను ప్రకటించాలా, అప్పుడే మహానాడు జరుపుకునే దానికి అర్హత ఉంటది. కాబట్టి కడపలో వెంటనే ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటుకు సంబంధించి ప్రణాళిక రూపొందించాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరి కొంతమంది కార్మిక సంఘాల నాయకులు ఉంటారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, కార్మిక సంఘాల సమస్యలు పరిష్కరించకపోతే ఆ వామపక్షాలు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతోంది?
దేశవ్యాప్తంగా లేబర్ కోడ్స్ రద్దు చేసి కార్మికులందరినీ కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ చేసి స్కీమ్ వర్కర్లను అన్ని రకాల ఉద్యోగులు మినిమం వేజెస్ ఇవ్వాలని చెప్పి ఈరోజు సిఐటియు, ఏఐటిసి కార్మిక సంఘాలు, రైతు వ్యవసాయ కార్మిక సంఘాలుగా చెప్పదలుచుకున్నాం. ఇటీవల కడప జిల్లాలో మహానాడు రాష్ట్ర వ్యాప్తంగా కడప జిల్లా ఆతిథ్యం ఇవ్వబోతా ఉంది. అది సంతోషం, దాని జోలికి మేము పోదలుచుకోలేదు. అయితే మహానాడులో ప్రత్యేకంగా భవిష్యత్ కర్తవ్యాలు ప్రవేశపెడతారు కాబట్టి ఆ భవిష్యత్తులో కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలి అని చెప్పి తీర్మానం చేయాలి. కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పి తీర్మానం చేయాలి. స్కీమ్ వర్కర్లకు మినిమం అన్ని రకాల ఉద్యోగులకు మినిమం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పి ఈరోజు కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. సెంట్రల్ గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వం రెండూ కలిపి కార్మికులకు వ్యతిరేకంగా కార్మిక హక్కులు కాలరాయడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాయి. ఈ ప్రయత్నాన్ని తిప్పికొట్టడానికి ఈరోజు కడప ఆర్డీఓ ఆఫీస్ వద్ద ఆందోళన కార్యక్రమం జరుగుతా ఉన్నది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మతోన్మాద ఆలోచనలు మానుకొని, కుల విభజన మానుకొని, కులాలకు మతాలకు వ్యతిరేకంగా ఎప్పుడైనా పాటుపడాలి. ఉద్యోగులకు వ్యతిరేకంగా చేస్తున్న ప్రభుత్వాలకు వ్యతిరేకంగా కార్మిక సంఘాలు, రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. దీనికి కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు రెండు బాధ్యత వహించాలని మీ ద్వారా ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నాం.
వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి కార్మిక సంఘాల సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలను ఉధృతం చేస్తామని చెప్పి కార్మిక సంఘాల నాయకులు హెచ్చరిస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అన్సార్తో షబ్బీర్, వన్ టీవీ న్యూస్, కడప జిల్లా.